ఏడు దశాబ్దాలకు పైగా తెలుగు చలన చిత్రసీమలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సొంతం చేసుకున్న వెండితెర వెలుపు నట సామ్రాట్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు అని సాయి లక్కరాజు అన్నారు. సంగీత సాంస్కృతిక సంస్థ స్వరలయ నిర్వహణలో అక్కినేని నాగేశ్వరరావు నూట రెండవ జయంతిని స్వర్ణలయ వేదిక కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక ఇసుపేటలోని స్వర్ణలయ కార్యాలయంలో నట సామ్రాట్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు నూట రెండవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సదస్సుకు అధ్యక్షత వహించిన స్వర్ణలయ వ్యవస్థాపక అధ్యక్షులు సాయి లక్కరాజు మాట్లాడారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో అక్కినేని కథానాయకునిగా నటించిన బాలరాజు చిత్రం తెలుగులో ఒక గొప్ప సినిమా అని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో తెలుగులో తొలి సాంఘిక చిత్రం సంసారం అని, తర్వాత వచ్చిన దసరా బుల్లోడు చిత్రంతో నృత్యాల్లో నూతన ఒరవడి సృష్టించారని, ఆ తర్వాత నుండే కథానాయకులకు కూడా నృత్యాలు తప్పనిసరిగా మారాయని తెలిపారు. అక్కినేని చివరి చిత్రం మనమని, నూతన నటులకు అక్కినేని చిత్రాలు ఒక నటనాలయమని అన్నారు. అక్కినేని వీరాభిమాని tenali వాసి శ్రీనివాసరావు ప్రసంగిస్తూ దాదాపు ఐదు దశాబ్దాలు అక్కినేని జన్మదినానికి మిత్రులతో కలిసి tenali నుండి వారి వద్దకు వెళ్లి శుభాకాంక్షలు తెలిపేవారని తెలిపారు. తొలుత ఎల్ఐసి విశ్రాంత ఉద్యోగి ఫణీంద్ర స్వర్ణలయ సభ్యులు తిరుమలరావు అక్కినేని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మల్లేశ్వరరావు, కె వెంకయ్య, స్వర్ణలయ సభ్యులు మూర్తి, ఉమామహేశ్వరరావు, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం కొంతమంది మహానుభావులను మనం స్మరించుకోవటం అలవాటుగా జరుగుతుంది. అక్కినేని నాగేశ్వరరావు గారి వందవ శతదినోత్సవ సందర్భంగా శత జయంతిని మనం ఇక్కడ జరుపుకున్నాం. అదేవిధంగా ఈ రోజున ఆయన నూట రెండవ జయంతి. ఆయన అనేక సినిమాలు, అసలు డ్యాన్సులు అంటూ హీరోలు డ్యాన్సులు అంటూ మొదలుపెట్టింది నాగేశ్వరరావు గారే. అంతకుముందు హీరోయిన్లు మాత్రమే చేసేవారు, నటీమణులు మాత్రమే చేసేవారు. వారు డ్యాన్సులు చేయటం చూసినాక హాలీవుడ్లో కూడా ఈ విధంగా చేయాలని ఆ రోజుల్లో ఉన్న దిలీప్ కుమార్ వాళ్ళు ఒత్తిడి చేయడం జరిగింది. ఆయన డ్యాన్సులకు ఎటువంటి పేరు ప్రఖ్యాతులు అందరికీ తెలిసిన విషయమే. అటువంటి మహనీయుని స్మరించుకోవటం, అలాగే ఈ రోజున ఆయన జయంతిని పురస్కరించుకొని ఆయన గురించి కొద్దిగా మా మిత్రులు స్వరలయ సభ్యులంతా చర్చించుకోవటం మహదావంగా భావిస్తున్నాను. ఈ సందర్భంగా అక్కినేని నాగేశ్వరరావు గారి పుట్టినరోజు, ప్రతి పుట్టినరోజు నాడు ఒక మహనీయుని మనం సత్కారం చేసి జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని కూడా త్వరలో జరుపుకుంటా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నూట రెండవ జయంతిని సందర్భంగా జరుపుకోవటం ఈరోజు స్వరలయ వేదిక కార్యక్రమం జరుపుకుంటున్నాము.
జై
చాలా సంతోషమైన విషయం. నాకు అక్కినేని నాగేశ్వరరావు అంటే అప్ప చెప్పలేనంత ప్రేమ, అభిమానం బాగా ఎక్కువగా ఉండేది. వారింటికి కూడా వెళ్ళేవాడిని నేను. మా ప్రత్యేకంగా ఆహ్వానం కూడా ఉండేది నాకు. నైట్ టైం కూడా వెళ్ళి మాట్లాడి వచ్చేవాడిని. ఆయన జయంతి కలుపుకోవటం చాలా సంతోషంగా ఉంది నాకు ఈరోజు.